నెల్లూరు నగరంలోని స్థానిక ఎంజెమాల్ ఎదురుగా అంగరంగ వైభవంగా శారదా క్రియేషన్ రెండో బ్రాంచ్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోటంరెడ్డి సుజిత చేతుల మీదుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. పెళ్లిళ్లకు, శుభకార్యములకు సంబంధించిన gift articles, imported antique natural flowers ను తలపించే విధంగా artificial flowers, imported antique items తదితర ఐటమ్స్ ప్రత్యేకంగా మహానగరాలకు దీటుగా ఏర్పాటు చేసినట్లు, ప్రత్యేక ఆఫర్లు కూడా ఉన్నాయని చెప్పారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి తమ శారద క్రియేషన్స్ షాపింగ్కి విచ్చేసి తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా శారదా క్రియేషన్స్ కార్యనిర్వాహకురాలు శారద పాత్రికేయులు సమావేశంలో తెలిపారు. ఈ కార్యక్రమంలో బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, వ్యాపారస్తులు తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఈరోజు శారదా క్రియేషన్స్ సెకండ్ బ్రాంచ్ మన నెల్లూరులో ఎంజీబీ మాల్కి ఎదురుగా ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరం మినీ బైపాస్ రోడ్లో మన ముత్తుకూరు సెంటర్లో శారదా క్రియేషన్స్ మొదటి బ్రాంచ్ ఓపెన్ చేసి చరిత్ర సృష్టించింది. ఎందుకంటే సామాన్యంగా ఇలాంటి షాప్స్ కేవలం సిటీస్లోనూ, ఈ కార్పొరేట్ స్టేట్స్లోనూ వాటిలో ఉంటాయి. కానీ సహజంగా అదర్ కంట్రీస్లో ఉండే మెటీరియల్ అంతా కూడా ఇక్కడ ఉంటుంది. మన కేవలం మన భారతదేశంలోనే కాకుండా ఇతర దేశాల్లో కూడా ఇలాంటి ఐటమ్స్ దొరికేది చాలా అరుదు. అలాంటి ఐటమ్స్ మన చిన్న పట్టణమైన నెల్లూరులో స్థాపించిన దానికి ప్రత్యేకంగా శారదామణికి మన నెల్లూరు ప్రజల తరఫున కృతజ్ఞత చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈరోజు చూస్తుంటే ప్రతిదీ ఒక గిఫ్ట్ ఐటమ్ ఎవరికన్నా మనం ఇవ్వాలంటే ఇంట్లో పెట్టుకునే విధంగా ఉండాలా, దాన్ని మనం చూసి ప్రతిరోజు ఆనందించే విధంగా ఉండాలి. అలాంటి వస్తువులు ఇక్కడ ఒకదానికి మించి ఒకటి ఉంటున్నాయి. సో అలాంటి వస్తువులను ఏర్పాటు చేసిన దానికి ఆ సెలక్షన్స్ కూడా, ఇలాంటి వస్తువులు సెలక్షన్స్ అనేది చాలా ఇంపార్టెంట్.
అది కేవలం అందరికీ సాధ్యం కాదు. ఏదో వాళ్ళు ఫోన్లో ఆర్డర్ చేయటం, వాళ్ళు ఏదో పంపించడం వాళ్ళు చేస్తుంటారు. కానీ వ్యక్తిగతంగా, పర్సనల్గా ఇలా ఇలాంటి వస్తువులను సెలెక్ట్ చేయటం, ఆ వస్తువులన్నీ కూడా ప్రతి దాని మీద దాంట్లో ఉండే స్పెషాలిటీ ఏంటి, దాంట్లో ఉండే క్వాలిటీ ఏంటి, ఆ మెటీరియల్ ఏంటి, ఇవన్నీ కూడా వాళ్ళు ప్రత్యేకంగా చూసి మనకి తీసుకొని వచ్చి ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయటం అనేది.
శారదా క్రియేషన్స్ the రెండవ బ్రాంచ్ మొదలు పెట్టడం జరిగింది. ఇది వచ్చి మన ఎంజీబీ మాల్ ఎదురుగా ఉంది. ఇప్పుడు ఫస్ట్ బ్రాంచ్ వచ్చేటప్పటికి అటు సైడ్ ఏరియా వాళ్ళకి కానీ అటు సైడ్ కన్వీనియంట్ గా ఉంది. ఇప్పుడు నెల్లూరు వైడ్ అయింది, ప్లస్ మనకి ట్రాఫిక్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇటు సైడ్ ఉండే వాళ్ళు కూడా ఇది యూజ్ చేసుకునే విధంగా దీన్ని నేను ఇక్కడ డెవలప్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫంక్షన్స్ అలా ఉన్నప్పుడు ఏంటంటే ట్రాఫిక్ చాలా హెవీగా ఉంటుంది. ఆ టైంలో మనం టైంకి ఒక గిఫ్ట్ కావాలి అన్నా, లేదు ఒక పెళ్లికి సంబంధించిన ఐటెం కావాలి అన్నా, ఒక ఏరియా వరకు పరిగెత్తాలి అంటే ఎవరికి టైం సరిపోదు. సో అవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ మనం స్టార్ట్ చేయడం జరిగింది. ఆ, తర్వాత వచ్చి ఇది మేకింగ్ ఎక్కువ డాల్స్ కానీ ఇలాంటి వాటిల్లో మేకింగ్ లో ఉన్నాను కాబట్టి నేను ప్రైసెస్ కానీ ఏదైనా వీలున్నంత వరకు తక్కువగా ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఇది మన ఓపెనింగ్ ఆఫర్స్ కింద ప్రతి ఐటమ్ మీద టెన్ పర్సెంట్ వరకు వన్ వీక్ వరకు డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది. దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
Thank you so much, ma'am.
Like, share, subscribe. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.